ఈ రోజు వీడియోలో మన ద్రాక్షారంలో జరిగే నిత్యాన్నదానం గురించి తెలుసుకుందామండి. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు ఉదయం 11:30కు మొదలై మధ్యాహ్నం 2 వరకు ఎంత మంది వచ్చినా కాదనకుండా ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని చాలా భారీగా నిర్వహిస్తున్నారు. ఈ అన్నదానానికి ప్రతిరోజు సుమారు 1000 మంది నుంచి 1500 మంది వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. గుడికి వచ్చిన ప్రతి భక్తుడు ఈ ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాతే వెళ్లాలనే ఉద్దేశంతో ఒక స్వీటు, పులిహార, పప్పు, కూర, సాంబారు, వడియాలు, పెరుగు, రైస్ అంటే మాత్రం తక్కువ కాకుండా ఎంత మంది వచ్చినా కావాల్సినంత వడ్డిస్తూనే ఉంటారండి. ఇక్కడ పెట్టే ప్రతి ఐటమ్ చాలా కమ్మగా మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయండి. ఈ అన్నదాన కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకోవాలనుకుంటే 1000 రూపాయలు డొనేషన్ ఇస్తే మనం కోరిన పేరు మీద ఒక రోజు 10 మందికి అన్నదానం జరుగుతుందండి ఇక్కడ. అంతేకాదు 20,000 పైన డొనేషన్ ఇస్తే అది బ్యాంక్ లో డిపాజిట్ చేసి వచ్చే వడ్డీతో 10 సంవత్సరాల పాటు దాతలు కోరిన రోజున నిత్యాన్నదానం నిర్వహిస్తారండి. ఈ డొనేషన్ ని ఫోన్ లేదా అకౌంట్ ద్వారా అయినా పంపించచ్చండి. దానికి సంబంధించి అకౌంట్ డీటెయిల్స్ కూడా వీడియో కిందే పెడతాను. విరాళం ఇచ్చిన తర్వాత మీ వాట్సాప్ కి డొనేషన్ రిసిప్ట్ కూడా పంపిస్తారండి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ పైన ఇచ్చాను, ఇప్పుడే కాల్ చేయండి. మీరు ఆల్రెడీ ఈ అన్నదానాన్ని స్వీకరించుంటే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.